వరుణుడు కరుణించడంతో వరి నాట్లు జోరందుకున్నాయి. తుఫాన్ ప్రభావంతో కొల్చారం మండల వ్యాప్తంగా గత 3 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో వర్షం కోసం ఎదురు చూసిన రైతులు వర్షం రాకతో ఆలస్యం చేయకుండా వరి నాట్లలో నిమగ్నమయ్యారు. ఆదివారం మండల వ్యాప్తంగా ఎక్కడ చూసినా రైతులు పొలాలలో వరి నాట్లు వేస్తున్న దృశ్యాలు దర్శనమిచ్చాయి. అయితే పెద్ద మొత్తంలో వర్షం కురకపోవడం, ఇంకా కుంటలు నిండకపోవడం కొంతవరకు వెలితిగానే ఉన్నా ఇప్పుడు నాట్లు పూర్తి చేసుకుంటే ముందు ముందు వర్షాలు కురుస్తాయన్న ఆశాభావంతో రైతులు ఉన్నట్లు తెలుస్తుంది.
ఇక ఇంతమంది నా పొలం వేసిరు అన్నట్టు పెట్టు. పొలం మాది కదా, మా తప్పే మాది. ఏం చేస్తున్నాం బుజ్జి, మాట్లాడితే రెక్కలు ఊపుతున్నాయా? మంచిదండి. ఇంత టైం పాస్ అనుకున్నా, నాకు ప్లాన్ లేకపోయే. నువ్వు మంచిగా మంచిగా పుణ్యం అవుతుంది. మా అయ్యని ఫస్ట్ పెడతాను, నువ్వు మంచిగా రా తాళం. ఇక గడ్డాలకి నాకు ఎట్లా వీడు అన్నట్టు పెట్టి మంచి పాట సెట్ చేయి. నా కాకంటే మంచి సెట్ చేయి. మా అయ్యని కాక గీతి మారు కాక నువ్వు గీతే పడుతున్నావా? ఏం కాక మంచిది కాక నువ్వు మా తర్వాత ఇక ఇంతమంది నా పొలం వేసిరు అన్నట్టు పెట్టు. పొలం మాది కదా, మా తప్పే మాది. ఏం చేస్తున్నాం బుజ్జి, మాట్లాడితే రెక్కలు ఊపుతున్నాయా? మంచిదండి. ఇంత టైం పాస్.